హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి gulab jam అండి. కానీ gulab jam రెడీమిక్స్ ప్యాకెట్ లేకుండానే gulab jamun అయితే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు పంచదారని అయితే వేసుకుంటున్నానండి. అందులో హాఫ్ కప్పు వాటర్ని అయితే వేసుకోండి. ఒక కప్పు పంచదారకి సగం వాటర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దానిని స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని పాకం అనేది మరగనివ్వాలండి. ఈలోపు బ్రెడ్ని అయితే తీసుకున్నాను. నేను వచ్చేసి ఆరు బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకున్నానండి. సైడ్లు కట్ చేసుకోండి. సైడ్లు కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి వీలైతే. లేదంటే ఆ బ్రెడ్ ముక్కల్లో పాలను వేసుకుంటూ కలుపుకోండి. పాలైతే కాచి చల్లార్చిన పాలండి. బాగా చల్లగా అయ్యాకనే కలుపుకోండి. అలాగే పాలైతే ఎక్కువ పట్టవండి. రెండు లేదా మూడు స్పూన్లు పాలైతే కరెక్ట్గా పడతాయి. మరీ ఎక్కువ వేసుకోవడం వల్ల మనం కలుపుకునే పిండి అనేది పలచగా అయిపోతుంది. వీడియోలో చూపించినట్టు కలుపుకోండి. అలానే మరీ గట్టిగా అయితే కలుపుకోవద్దు. ఇలా కలిపేసుకుని కొంచెం సేపు పక్కన పెట్టండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి. మీకు కావాలి అంటే ఆయిల్ ఎక్కువ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. లేదు అంటే లైట్గా ఆయిల్ వేసుకుని షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. పాకం మరిగేటప్పుడే ఇందులో కొన్ని యాలకులను దంచేసి వేసేసుకోండి. అలాగే పాకం కొంచెం చిగురు పాకం రావాలండి. అలానే బాగా చిగురు పాకం అవసరం లేదు. పంచదార అంతా కరిగి పాకం కొంచెం దగ్గర పడుతుంది అన్నప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు ముందుగా కలిపి పెట్టుకున్న బ్రెడ్ అనేది చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. ఇవి బాగా పెద్ద సైజ్ అయితే అవ్వవు కాబట్టి మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో అయితే చేసుకోండి. ఇవి గులాబ్ జామ్లా బాగా పెద్దవైతే అవ్వండి. పాకంలో వేసేటప్పుడు వేగేటప్పుడు మనం ఏ సైజులో చేస్తే ఆ సైజులోనే ఉంటాయండి. కాబట్టి చూసుకుని చేసుకోండి. ఈలోపు ఆయిల్ వేడెక్కింది అనుకున్న తర్వాత చేసి పెట్టుకున్న బాల్స్ని అయితే వేసేయండి. వెంటనే కలపకండి. ఒకవైపు వేగింది అనుకున్న తర్వాత మాత్రమే ఇంకో వైపును కలుపుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా వేగాయి అనుకున్న తర్వాత రెండు వైపులు బాగా వేపుకోవాలండి. మనకు కావాల్సిన కలర్ వచ్చేంత వరకు. అలాగే లోపల బాగా వేగాలండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన వెంటనే వేగిపోతుంది, లోపల అనేది వేగదు. ఇలా మొత్తం అన్ని వైపులా వేపుకోవాలండి. ఇవి వేగి లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది అన్న తర్వాత ఏదైనా ఆయిల్ సెపరేట్ అయ్యే కన్నాలు గరిటెతో అయితే తీసేసుకోండి. చేయడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుందండి.
ఇవి వచ్చేసి ఆయిల్ చాలా లైట్గా పీల్చుకుంటుందండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. వేసిన వెంటనే పాకంలో అయితే వేసేయండి. పాకం వేడిగా ఉండకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. పాకంలో వేసేసి మూత పెట్టి ఒక అరగంట సేపు ఉంచండి. పాకం అనేది బాగా పీల్చుకుంటుంది. అంతేనండి, bread gulab jam అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంటుందండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లోపల కూడా గట్టిగా ఉండదండి, మెత్తగానే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ అంటే super recipe. Thanks for watching.